Sunitha Williams ని తీసుకురండి. ఈ మాట అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అమెరికన్ కార్పొరేట్ దిగ్గజం Elon Musk కి స్వయంగా చెప్పారు. ఎప్పుడో 8 నెలల క్రితం రోదసిలోకి స్టార్ లైనర్లోకి వెళ్లిన ఆమె అక్కడే అలా ఉండిపోవడంపై ట్రంప్ ఇలా స్పందించారు. గత ప్రభుత్వం అంటే జో బైడెన్ ఈ కార్యక్రమాన్ని అసలు పట్టించుకోలేదని, తమ ప్రభుత్వం అలా కాదని చెప్పారు. దీంతో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్న Sunitha Wiliams, బుచ్ విల్మోర్ ఇద్దరూ తొందరలోనే భూమిపైకి రావడం పక్కాగా కనిపిస్తోంది.
నాసా ప్లేస్లో స్పేస్ ఎక్స్. ఇక Sunitha Wiliams రిటర్న్ బాధ్యత మస్క్కి. 8 నెలలుగా ఐఎస్ఎస్లోనే Sunitha Wiliams. నడవడమంటే ఏంటో మర్చిపోయానంటున్న Sunitha Wiliams. తన సన్నిహితుడు అమెరికన్ టెక్ జైంట్ Elon Musk Trump కొత్త టాస్క్ ఇచ్చారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో 8 నెలలుగా కాలం గడుపుతోన్న Sunitha Wiliams ని వెనక్కి తీసుకురావాల్సిందిగా కోరారు. నాసా తన క్రూ మిషన్ని ఇప్పటికే ఈ 8 నెలల కాలంలో 2 సార్లు వెళ్లొచ్చినా ప్రయోజనం లేకపోయింది. దీంతో Sunitha Wiliams రోదసిలోనే ఐఎస్ఎస్లో ఉండిపోయారు. ఆమెతో పాటు విల్మోర్ కూడా ఉండగా తాజాగా కొందరు విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆమె చేసిన కామెంట్లు కొన్ని ఆలోచింపజేసేవిగా ఉన్నాయి. అసలు నిలబడటం అంటే ఏంటో, నడవడమంటే ఏంటో గుర్తు చేసుకుంటున్నా. 7 నెలల నుంచి ఇక్కడ కూర్చోలేకపోయాను, పడుకోలేకుండా ఉన్నా, ఆ అవసరం కూడా లేదు, జస్ట్ కళ్ళు మూసుకుంటున్నా, ఇక్కడే వేలాడుతున్నా అంటూ చెప్పారు. ఇది లైటర్ వెయిన్లో తీసుకున్నా సరే ఇది ఓ రకంగా కష్టంగానే చెప్పాలి. అసలు స్టార్ లైనర్లో వెళ్లినప్పుడు Sunitha Wiliams, బుచ్ విల్మోర్ ఓ 10 రోజులు అక్కడ ఉంటారనుకున్నారు. అయితే అది అలా కొనసాగుతూ ఎప్పుడొస్తారో తెలియని పరిస్థితి. స్వయంగా ఆమె మాటల్లోనే చెప్పాలంటే ఇదో షాక్. అయితే ప్రస్తుతానికి ఈ సమయాన్ని తాను ఎంతో ఆస్వాదిస్తున్నట్టుగా Sunitha Wiliams చెప్పడం గమనార్హం. ప్రత్యేకించి కుటుంబానికి దూరంగా ఇలా గడపడం ఆమెకి దిగులుగా ఉన్నట్లు స్టూడెంట్ ఇంటరాక్షన్ సెషన్లో చెప్పారు. ఈ నేపథ్యంలోనే బోయింగ్ స్టార్లైనర్ బదులుగా Elon Musk స్పేస్ ఎక్స్ ని ట్రంప్ రంగంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మనం ఎలా అయితే ఫీల్ అవుతున్నామో ట్రంప్ కూడా అలానే మాట్లాడారు. బైడెన్ యంత్రాంగం ఈ విషయంలో ఫెయిల్ అయిందని, తొందరలోనే తాము ఈ ఇద్దరు ఆస్ట్రోనాట్స్ ని తీసుకొస్తామన్నారు. ఈ మేరకు ఆయన తన ట్రూత్ ప్లాట్ఫామ్లో ఓ పోస్ట్ పెట్టారు. మరోవైపు నాసా మాత్రం Sunitha Wiliams, బుచ్ విల్మోర్ అక్కడ సేఫ్గా ఉన్నారని, చిక్కుకుపోలేదని ఈ రెండింటి మధ్య తేడా గమనించాలని కోరుతోంది. ఇక మస్క్ రంగంలోకొచ్చారు కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి.